Hello friends, welcome back to our channel. Maruti Suzuki భాగస్వామ్యంతో అభివృద్ధి చేసిన మునుపటి మోడళ్ల మాదిరిగానే టైజర్ కూడా అదే పద్ధతిని అనుసరిస్తోందని భావిస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే టైజర్ మారుతి సుజుకి ఫ్రాంక్స్ కంటే బహుళ డిజైన్ మార్పులను పొందొచ్చని భావిస్తున్నారు. గ్లాన్జా, రూమియాన్ మరియు ఇతరుల మాదిరిగానే ఈ మోడళ్లను టొయోటా యొక్క డిజైన్ భాషకు పర్యాయపదంగా మార్చడానికి ప్రత్యేకమైన మెరుగులు ఉంటాయి. ఉదాహరణకు కారు ఇరువైపులా ప్రత్యేకమైన డిఆర్ఎలతో అనుసంధానించబడిన షట్కోణ నమూనాతో కొత్తగా రూపొందించబడిన గ్రిల్ను పొందుతోంది. ఇంకా కారు వెనుక భాగం విలక్షణమైన రూపాన్ని కలిగి ఉంటుంది. అయినప్పటికీ మోడల్ యొక్క సిల్హౌట్ ఎక్కువ లేదా తక్కువ అదే విధంగా ఉంటుంది. ఈ బ్రాండ్ కారులో ఉపయోగించే అలాయ్ వీల్స్కు కొత్త డిజైన్ను కూడా కలిగి ఉంటుందని భావిస్తున్నారు. టయోటా టైజర్ క్యాబిన్ ఫీచర్లతో లోడ్ చేయబడుతుందని భావిస్తున్నారు. ఇది యాపిల్ కార్ప్లే మరియు ఆండ్రాయిడ్ ఆటోకు సపోర్ట్ చేసే ఫ్లోటింగ్ టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను పొందొచ్చు. అదనంగా ఇది పూర్తిగా digital instrument cluster, ambient lighting, wireless charger, 360 degree camera, heads up display మరియు మరికొన్నింటిని కలిగి ఉండొచ్చు. Toyota Taisor engine Toyota Taisor 1.2 litre NJ petrol engine పొందొచ్చని భావిస్తున్నారు. ఇది 1.0 litre turbo petrol engine ఎంపికను కూడా కలిగి ఉండొచ్చు. ఇవి భారత మార్కెట్లో విక్రయించబడుతున్న మారుతి సుజుకి ఫ్రాంక్స్లో ఉపయోగించిన అదే యూనిట్లు అని గమనించాలి. ఈ పవర్ యూనిట్లు ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ఎంపికతో 5 స్పీడ్ ఎంటీకి జత చేయబడతాయి. టయోటా టైసర్ అంచనా ధర గతాన్ని పరిశీలిస్తే మారుతి సుజుకి ఫ్రాంక్స్తో పోల్చినప్పుడు టయోటా టైజర్కు అధిక ధరను కలిగి ఉంటుందని భావిస్తున్నారు. అందువల్ల దీని ధర సుమారు 8 లక్షల ఎక్స్ షోరూమ్ ధరగా ఉండొచ్చు. ఫ్రోనెక్స్ ప్రారంభ ధర 7.51 లక్షల ఎక్స్ షోరూమ్ వద్ద వస్తోందని గమనించాలి. ప్రారంభించిన తర్వాత కారు ఇదే ధర పరిధిలో ఉన్న మోడల్స్ హ్యుందై ఎక్స్టర్, టాటా పంచ్ మరియు ఇతరులతో పోటీ పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.